అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఆయన వస్తారేమో. ఇప్పుడు మనోహర్ గారు కూర్చోండి. ఇప్పుడు దుర్గగుడి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఎమ్మెల్సీలు చాలామంది అడుగుతున్నారు, అక్కడ ఎవరు రెస్పాండ్ కావట్లా, కనీసం ఫోన్ ఎత్తట్లా, ఎవరికి వాళ్ళ ఫ్యామిలీస్కి కానీ మెంబర్స్కి కానీ దర్శనానికి వెళ్ళేటటువంటి అవకాశం లేకుండా పోయింది. అది కొంచెం సార్ వస్తారేమో చెప్దామని అనుకున్నాము.
అధ్యక్ష, ప్రభుత్వం ఆ, గౌరవ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అధ్యక్ష. కాకపోతే కొంచెం బ- సామాన్య భక్తులకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో సమయం కేటాయించారు అధ్యక్ష ప్రతిరోజు. సో ఆ ప్రోటోకాల్ ప్రకారంగా తప్పకుండా వాళ్ళకి ఆ గౌరవార్థాలు ఉంటాయి, చేస్తాం అధ్యక్ష.
అలాగేనండి, ఒక సార్ ఎక్కడా లేదండి, లేదు. ఇదిగోండి, నేను నా నేను ఒక ఇరవై సార్లు ఫోన్ చేశాను.
డెఫినెట్గా నోట్ చేసుకుని I will ask,
నిన్నటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నాను వెళ్దామని.
take up చేద్దాం.
చాలామంది మెంబర్స్ అడిగారు, అసలు నేను నా ఫోనే ఆన్సర్ చేయట్లేదే బాబు.
ఉదయం అధ్యక్ష కమిటీలో నేను ఉన్నాను, ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఉన్నాను అధ్యక్ష. ఉదయం ఏడు నుంచి తొమ్మిది దాకా ఈ విఐపి దీన్ని కూడా పెట్టడం జరిగింది. అంతరాలయంలో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది అధ్యక్ష.
మరి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి మాకు, మేము ఎవరిని కాంటాక్ట్ చేయాలి, కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి.
కా- నేను ఇస్తాను మీకు ఒకసారి సంబంధిత అధికారి వివరాలు అది.
మెంబర్స్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే మెంబర్స్ ఫాలోఅప్ చేసుకుంటారు.
అలాగే సెక్రటరీ గారి దగ్గరికి ఇచ్చి.
ఇప్పుడు నేను ఇరవై సార్లు ఫోన్ చేశాను, ఒక్కసారి కూడా ఆన్సర్ చేయలే. ఓకే ఉంది కదా, చూడు ఒకసారి చూడు, నువ్వు లాస్ట్ మినిట్లో ఇస్తే ఇలాగే ఉంటుంది. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి విడుదల, ఉద్యోగాల కల్పన గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ రమేష్ యాదవ్ గొల్ల రాజుగొల్ల, శ్రీ కౌరు శ్రీనివాస్, శ్రీ బొమ్మి ఇజ్రాయెల్ ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. ప్లీజ్ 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 నా paper include in the list of business a deemed to have been laid on the table.
తర్వాత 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 చూద్దురు. ఇప్పుడు కాదు, ఇప్పుడు అక్కర్లేదు.
వద్దా వద్దా? ప్లీజ్ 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 కూర్చోండి. అంటే సారీ
ఇది కూడా పోస్ట్ పోన్.
రాసే మరి అన్నీ తోట మిత్రులు ఉన్నారా?
సెకండ్ సెకండ్ నాదెండ్ల మనోహర్ గారు.
Question number please, question hour start అవుతుంది, కూర్చోండి. Please please, question hour start అవుతుంది, కూర్చోండి. ఇప్పుడు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ప్రొటెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు మాట్లాడి సభ దృష్టికి వచ్చింది, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. నా question number one four double zero five Nadendla Manoharam గారు, ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్.
న్యాయం చేయడం అంటే మీరు అడిగిందల్లా న్యాయం అనుకోకూడదు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు అధ్యక్ష సమాధానం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా మళ్లింపుకు అరికట్టడానికి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. పోలీసు మరియు నిఘా అధికారుల సమన్వయంతో పౌర సరఫరాల శాఖ ప్రత్యేక అమలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయడమైంది అధ్యక్ష. తనిఖీలు మరియు అమలు కోసం కొత్త చెక్ పోస్టులను ఏర్పాటు చేయడమైంది. పంతొమ్మిది వందల యాభై ఐదు నిత్యావసర సరుకుల చట్టం మరియు రెండు వేల పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థ ఉత్తర్వుల్లోని నిబంధనల ప్రకారం కేసుల్ని నమోదు చేస్తున్నాం అధ్యక్ష. పీడిఎస్ బియ్యం మళ్లింపు మరియు దుర్వినియోగాన్ని నివారించడానికి కోసం విశాఖపట్నం ఓడరేవు మరియు కాకినాడ ఓడరేవులో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష. పంతొమ్మిది వందల యాభై ఐదు చట్టం మరియు రెండు వేల పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థ ఉత్తర్వుల్లోని నిబంధనల ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా మళ్లింపుపై రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కేసులను నమోదు చేయడం అధ్యక్ష. ఇందులో రెండు వందల ముప్పై రెండు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడమైంది. అటువంటి అక్రమ కార్యక కార్యకలాపాల ప్రమేయం ఉన్న రెండు వందల ఎనభై రెండు వాహనాలను కూడా స్వాధీనం చేసుకోవడమైంది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. ఈ కాలంలో ఐదు లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు క్వింటాళ్ల బియ్యాన్ని స్వాధీనం చేసుకుని దాని విలువ రెండు వందల యాభై నాలుగు కోట్ల అరవై లక్షల అధ్యక్ష. డి ప్రశ్నకు సమాధానం. స్వాధీనం చేసుకున్న బియ్యాన్ని కార్యవిధానం ప్రకారంగా బహిరంగ వేలం ద్వారా విక్రయించడం అయింది. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మాకున్న చట్ట ప్రకారంగా విత్ ఇన్ వన్ మంత్ ఈ బియ్యాన్ని ఆక్షన్ చేయాలనే ప్రయత్నం డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నాం అధ్యక్ష. కానీ అనేక సందర్భాల్లో కోర్టులకు వెళ్ళి ఆశ్రయించడం ద్వారా కొంచెం జాప్యం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు క్వింటాల బియ్యాన్ని వేలం చేయగా అందులో వచ్చిన మాకు ఆదాయం ఆరు కోట్ల అరవై లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అధ్యక్ష. ఈ స్వాధీనం చేసుకున్న బియ్యాన్ని మాత్రం మేము వేలం చేసాం అధ్యక్ష. దీని గురించి ఈసీ చట్టంలోని సిక్స్ ఏ విభాగం ప్రకారం స్వాధీనం చేసుకున్న నిల్వలు సహజంగా కుళ్ళిపోకుండా నివారించడానికి కోసం స్వాధీనం చేసుకున్న నిల్వలను బహిరంగ వేలం ద్వారానే మేము వాటిని విక్రయించాలి అధ్యక్ష. వివిధ కోర్టుల్లో ఈ వ్యాజ్యాలు పెండింగ్ ఉన్నందున స్వాధీనం చేసుకున్న నిల్వలను అతి త్వరగా వీటిని ముందు తీసుకెళ్లి విక్రయించడానికి కోసం చర్యలు ప్రభుత్వం నుంచి తప్పకుండా చేపడతాం అధ్యక్ష.
Member any clarification?
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారాగా సబ్సిడీ ద్వారాగా పేద ప్రజలకి అందవలసినటువంటి బియ్యం ఈ రేషన్ షాపుల డీలర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, కొంతమంది మాఫియా కుమ్మక్కయ్యి కొన్ని వేల టన్నులు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఈ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకి తరలించేస్తున్నారు అధ్యక్ష. ఇందులో భాగంగా మరి మంత్రివర్యులు చెప్పినట్టుగా కొన్ని కేసులు నమోదైనప్పటికీ కూడా ముఖ్యంగా కాకినాడ, విశాఖపట్నం, బాపట్ల జిల్లాల్లో ఈ పంపిణీ వ్యవస్థ ఎక్కువగా కూడా రవాణా అవుతుంది అధ్యక్ష. గతంలో రెండు వేల నాలుగు జూలైలో సాక్షాత్తు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ pawan kalyan గారు కాకినాడ పోర్టుకెళ్ళి అక్కడ డైరెక్ట్గా నిల్వ ఉంచినటువంటి ఈ పీడిఎస్ బియ్యాన్ని పీడిఎస్ బియ్యాన్ని అక్కడ గుర్తించి ఆ యొక్క షిప్ను కూడా మరి సీజ్ చేయమని చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే మరి ఈ రకంగా ఈ పేదలకు అందవలసినటువంటి బియ్యాన్ని మరి ఎన్ని కట్టడాలు చేసినప్పటికీ కూడా మరి తరలింపు ఆగట్లేదు అధ్యక్ష. ఈ విషయంలో మరి ఆ రోజు pawan kalyan గారు తీసుకున్నటువంటి సీజ్ చేసినటువంటి షిప్ విషయంలో ఆ షిప్ ఏమైంది, దాని మీద ఏ విధంగా కేసులు నమోదైనయో మరి మంత్రివర్యులు తెలియపరచాలి అధ్యక్ష. ప్రకాశం జిల్లాలోనే సుమారు మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు క్వింటాల బియ్యాన్ని ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది అధ్యక్ష. అదేవిధంగా బాపట్ల జిల్లాలో పర్చూరు, అద్దంకి, రేపల్లి, వేమూరు, పొన్నూరు ప్రాంతాల్లో రేషన్ డీలర్ నుంచి అధ్యక్ష కిలోకి పదిహేను రూపాయల నుంచి పదిహేడు రూపాయలు కొని వీళ్ళు మళ్ళీ ఇరవై రెండు రూపాయలకి దళారులకు అమ్ముతున్నారు అధ్యక్ష. మరి ఇంతలా జరుగుతుంటే ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకుంటుంది? ఈ రేషన్ పంపిణీ వ్యవస్థని మరి ఈ పీడిఎస్ బియ్యాన్ని ఏ రకంగా కంట్రోల్ చేస్తారో తమరి ద్వారాగా మంత్రివర్యులు తెలియజేసుకుంటూ కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
Suryanarayana గారు.
ఆనరబుల్ చైర్మన్ సార్, ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఆహార ధాన్యాల కొరత వస్తే సివిల్ వార్ వస్తుంది, తిరుగుబాటు వస్తుందనే సదుద్దేశంతో ఆనాడు మరి పెట్టడం జరిగిన ప్రాజెక్ట్ని ఈవేళ డ్రగ్ మాఫియాకి, సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి మరి గ్యాంబ్లర్స్కి, గ్యాంగ్స్టర్స్కి కూడా నిలయం అయిపోయి మా కాకినాడ పోర్ట్లో మొత్తం అంతా డంప్ చేస్తారు సార్. కాకినాడ పోర్టుకి దరిదాపు ఇప్పుడు నేషనల్ హైవే టూ సిక్స్టీన్ రావడం వల్ల కంటిన్యూగా కడ నుంచి ఇచ్చాపురం వరకు ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీ అయిపోవటం వల్ల, బ్రిడ్జెస్ నిర్మాణం చేయటం వల్ల ఈ పీడిఎస్ రైస్ అంతా కూడా షిప్మెంట్ చేసేస్తారు సార్. అందులో భాగంగానే మరి pawan kalyan సారు ఆ వేళ షిప్ని సీజ్ చేశారు. ఇదంతా కూడా ఎంప్లాయీస్లో ముఖ్యంగా వాళ్ళు రాటన్ అయిపోయి రిటైర్ అయ్యే వరకు, జాయిన్ అయిన రోజు నుంచి రిటైర్ అయ్యే వరకు అక్కడే ఉండటం వల్ల ఈ మాఫియా పోలీసు, ఈ సివిల్ సప్లైస్ వీళ్ళంతా కూడా ఏకమైపోయి స్థానికంగా ఉన్నటువంటి మాఫియా గ్యాంగ్తో వాళ్ళు నెక్సెస్ పెట్టుకుని సార్, మరి ముఖ్యంగా మన రాష్ట్రంలోకి డ్రగ్స్ రావడానికి ప్రధానమైన కారణం మన పీడిఎస్ రైస్ సార్. ఇది ఎక్స్పోర్ట్ చేయడం సౌత్ ఆఫ్రికా కానీ నైజీరియా కానీ అటువంటి ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి అక్కడ నుంచి ఈ అవుట్లాస్ అంతా కూడా తేవడం వల్ల చాలా మనకి అన్యాయం జరుగుతుంది సార్. తమరు దీని మీద దృష్టి పెట్టించి సార్ మంత్రి గారిని నేను కోరేది ఏంటంటే దాని మీద చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా, కావాలంటే మిలిటరీ ఫోర్స్ని కూడా దింపవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం సార్ మీ సభ ద్వారా.
ప్లీజ్ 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 మంత్రి గారు మీరు లేరు అందులో.
చైర్మన్ సార్.
నా కూర్చోండి, సిగ్నేటరీ కాదు కదా మీరు, కూర్చోండి
అధ్యక్ష. ఈ పీడిఎస్ వ్యవస్థ పైన మా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, చిత్తశుద్ధి, ఏ విధంగా పారదర్శకత తీసుకురావాలి వ్యవస్థలో, సామాన్యుల కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే నిధుల్ని ప్రజల కోసం ఉపయోగించాలనే తపనతోటి మొదటి రోజు నుంచి కూడా మేము ఒక అంకిత భావంతో పనిచేస్తున్నాం అధ్యక్ష. పీడిఎస్ రైస్ నిర్మూలన గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. ఏ విధంగా అరికట్టగలుగుతాం, ఎందుకు అరికట్టలేకపోతున్నాం అని అంటున్నారు వ్యవస్థ అధ్యక్ష. అసలు వ్యవస్థ ఎంత లోతుగా గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పరిపాలనలో జరిగిందో దానిపైన కూడా ముందు వాళ్ళకి అవగాహన రావాలి అధ్యక్ష. ఈ ఒక్క సంవత్సరంలో మా ప్రభుత్వం వచ్చినాక ఈ ఒక్క సంవత్సరంలో రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల విలువ గల పీడిఎస్ రైస్ని మేము స్వాధీనం చేసుకున్నాం. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏ విధంగా పనిచేశారో కూడా అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే వాస్తవాలకి విరుద్ధంగా మీకు ఆ కాకినాడ పోర్ట్ ఒకటే కనపడచ్చు, లేదా pawan kalyan గారు వచ్చి ప్రత్యేకంగా ఆ ఎంవి స్టెల్లా అనే షిప్ని ఆ రోజున ఆ రోజు ఆపి జిల్లా కలెక్టర్ గారిని అధికారులు అందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించమన్నప్పుడు అప్పుడే కదా అధ్యక్ష వాస్తవాలు ఏంటో బయటకు వచ్చినాయి. ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నుల పీడిఎస్ రైస్ని స్వాధీనం చేసుకున్నాం అధ్యక్ష. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ జరగలేదు ఈ విధంగా. అటువంటి కార్యక్రమం నిజాయితీగా మేము చేసుకుంటూ ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ఏ రోజైనా ఏ రోజైనా మీరు గతంలో మీరు చేసిన అనేక ఈ వ్యవస్థల్ని ప్రత్యేకంగా మీకోసం ఉపయోగించుకునే విధంగా ఎట్లా నడిపారో ఒకసారి అర్థం చేసుకోవాలి అధ్యక్ష.
ఈ మాటను ఎందుకు అనాల్సి వస్తుందంటే, చాలామంది గౌరవ సభ్యులు అన్నట్టు వ్యవస్థలో చాలామంది బలంగా పాతుకుపోయారు. ఈ వ్యవస్థని లోతుగా మనం పరిశీలించి ఖచ్చితంగా మనం కఠినంగా వ్యవహరిస్తేనే ఆ మార్పు మనం తీసుకురాగలుగుతాం. అందులో భాగంగానే మొట్టమొదటిసారి పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని మా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. రైస్ స్మగ్లింగ్ అనే పదం పీడీ యాక్ట్లో మేము గౌరవ సభ ద్వారా మనం తీర్మానం చేసి మరి దాన్ని ఆ క్లాజ్ని మనం పొందపరచడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా మేము చేసిన కేసుల్లో అన్ఫార్చునేట్గా ఏంటంటే అధ్యక్ష, సిక్స్ ఏ కేసులు కానీ సెవెన్ ఏ కేసులు కూడా అవి క్షేత్రస్థాయిలో జిల్లా కోర్టు పరిధిలోకి వెళ్తాయి అధ్యక్ష. చాలామంది గౌరవ హైకోర్టుకి వెళ్ళి ఇమ్మీడియట్గా స్టే ఆర్డర్లు తెచ్చుకుని మేము తీసుకోదలుచుకున్న యాక్షన్ని క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం అధ్యక్ష. కానీ ఎన్ఫోర్స్మెంట్ విషయంలో మాత్రం ఎక్కడ పొరపాటు లేకుండా కాకినాడ పోర్టులో మొట్టమొదటిసారి మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం అధ్యక్ష. అదేవిధంగా విశాఖపట్నం పోర్టులో మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం అధ్యక్ష. నెల్లూరు జిల్లాలో అక్కడ కూడా ఎక్కువ జరుగుతుందని మాకు మా దృష్టికి రాగానే సీరియస్ యాక్షన్ తీసుకుని అక్కడ కూడా చెక్ పోస్ట్ ఏర్పాటు చేశాం అధ్యక్ష. మీకు ఉదాహరణలు, వివరాలు, వాస్తవాలు ఏంటో మీరు ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఐదు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఒక్క సంవత్సరంలోనే మేము స్వాధీనం చేసుకున్నాం అంటే మీరు గత ఐదు సంవత్సరాల్లో కూడా మేము ఒక సంవత్సరంలో చేసింది మీరు చేయలేకపోయారు. ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలో కూడా ఒక్క సంవత్సరంలో మేము చేసింది మీరు చేయలేకపోయారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము చాలా కఠినంగా వ్యవహరించడానికి కోసం గతంలో ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థని ఎండియు వ్యాన్స్ని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ మొబైల్ డెలివరీ యూనిట్ వ్యాన్లు క్షేత్రస్థాయిలో సందుల దగ్గరకు వచ్చి గంట సేపు, రెండు గంటల సేపు, మూడు గంటల సేపు ఉండి వినియోగదారులు రాలేదని ఎవరి కాళ్ళు లెక్కలు రాసేసుకుని వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయి ఏ విధంగా దుర్వినియోగం చేశారో ఈ పీడిఎస్ రైస్ గురించి మీ అందరికీ తెలుసు అధ్యక్ష. అక్కడి నుంచి మార్పులు తీసుకొచ్చి ఈ రోజున స్మార్ట్ రైస్ కార్డులు తీసుకొచ్చి క్యూఆర్ కోడ్లు తీసుకొచ్చి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు రేషన్ ఎప్పుడంటే అప్పుడు ప్రజలు పోయి తెచ్చుకునే విధంగా మా కూటమి ప్రభుత్వం గర్వంగా నిర్వహిస్తుంది అధ్యక్ష. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు అధ్యక్ష. అదేవిధంగా ప్రతి అధికారికి జిల్లా కలెక్టర్తో సహా జాయింట్ కలెక్టర్తో సహా ప్రతి వారం ఏ విధంగా వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ చేయాలో ఒక యాప్ డిజైన్ చేసి ఆ యాప్ని మేము జిల్లా స్థాయిలో మానిటర్ చేస్తున్నాం అధ్యక్ష. అధికారులు ఎక్కడైనా ఎక్కడైనా పొరపాట్లు ఇన్వాల్వ్ అయితే కఠినంగా మేము యాక్షన్ తీసుకున్నాం అధ్యక్ష. గతంలో చూసాం మనం మచిలీపట్నంలో గోడౌన్లో ఏ విధంగా దాదాపు మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల విలువైన ఆస్తులు మన ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన దుర్వినియోగం చేస్తే ఏ విధంగా క్రిమినల్ కేసులు బుక్ చేసామో మీ అందరికీ తెలుసు అధ్యక్ష. అదేవిధంగా రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ప్రకటిస్తాం. కైకలూరు కైకలూరు ఎమ్మెల్యేస్ పాయింట్లో ఐదు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల బియ్యాన్ని తప్పుదారి తీసుకెళ్లారు అధ్యక్ష, పక్కదారి తీసుకెళ్లారు. దానిపైన కూడా రెండు మూడు రోజుల్లో సమగ్రమైన నివేదిక ప్రభుత్వానికి మేము అందించబోతున్నాం అధ్యక్ష. కఠినంగా మేము వ్యవహరిస్తాం, క్రిమినల్ కేసెస్ పెడతాం. మాకు కొత్త కొత్తగా వచ్చిన మాకు ఈ పీడీ యాక్ట్ కింద రావాల్సిన చట్టంలో ఉన్న మాకు బలాన్ని ప్రజల కోసం ప్రభుత్వం తప్పకుండా సద్వినియోగం చేసుకుంటుంది అధ్యక్ష.
సరే అధ్యక్ష, అలాగనే అధ్యక్ష, మీరు చెప్పినట్టే ఫాలో అవుతాం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజలకి అదే సబ్జెక్ట్ అధ్యక్ష, అదే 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 చెప్తున్నా అధ్యక్ష, అదే చెప్తున్నా అధ్యక్ష.
మీ మీకు మంత్రి గారు చెప్పిన దాని మీద మీకు అడిషనల్ ఛార్జ్ మేము
మా ప్రభుత్వంలో, మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేద ప్రజలకి ఎక్కడా కూడా నష్టం జరగకూడదని, పేద ప్రజలకు ఏదైతే ప్రభుత్వం ద్వారాగా అందే పథకాలు ఉన్నాయో ఎక్కడా కూడా కరప్షన్ జరగకూడదనే ఉద్దేశంతో కఠినమైనటువంటి నిర్ణయాలతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు అధ్యక్ష. ఆ రకంగా వెళ్ళిన మూలనే ఆ రోజున కేసులు కానీ తక్కువగా ఉన్నాయి అధ్యక్ష. ఇంత ఇన్ని మెట్రిక్ టన్నుల బియ్యం ఆ రోజున దొరకలేదు అధ్యక్ష మరి ప్రభుత్వంలో. కానీ ఈ రోజు మీరు ఇప్పుడే సంవత్సరం అవుతుంది అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష సంవత్సరం అవుతుంది అధ్యక్ష. సంవత్సర కాలంలో కొన్ని వేల మెట్రిక్ టన్నులు బియ్యాన్ని ఎందుకు పట్టుకున్నారు అంటే మీ అసమర్థతకి కారణమని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
please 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 మీకేం కావాలి?
అలా కదా అధ్యక్ష, సినిమా అధ్యక్ష, ఒక cinema ఏదైనా అధ్యక్ష.
No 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 discussion, no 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 no. కూర్చోండి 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 కూర్చోండి. సినిమా డైలాగులు అవన్నీ కరెక్ట్ కాదు. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు కూర్చోండి. అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు
ఒక dialogue
please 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 please
అధ్యక్ష. లే లే లేదు ఏమండి, ఎందుకు అంత
please కూర్చోండి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు కూర్చోండి కూర్చోండి
చర్చ పెట్టండి, రెడీ, నో ప్రాబ్లం.
కూర్చోండి.
వివరాలన్నీ చెప్తే మీకే ఇబ్బంది ఉంటుంది
Okay, please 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 please.
అధ్యక్ష. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలో ఆయన బియ్యమే దొరకలేదు అంటున్నారు. మొట్టమొదటి సంవత్సరంలో వాళ్ళ చిత్తశుద్ధి ఎంతవరకు ఉందో మీకు తెలియాలి అధ్యక్ష. మొట్టమొదటి సంవత్సరంలో వాళ్ళు స్వాధీనం చేసుకుంది కేవలం యాభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల బియ్యం అధ్యక్ష. యాభై ఒక్క వేలు. మేము ఐదు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల బియ్యం స్వాధీనం చేసుకున్నాం. ఏం మాట్లాడుతున్నారు మీరు? వాస్తవాలు తెలుసుకోండి. మీలో చిత్తశుద్ధి ఉంటే మీకు కనపడేది. చిత్తశుద్ధి లేదు కాబట్టి, పరిపాలనలో మీకు నిజాయితీ లేదు కాబట్టి మీరు చూసుకోలేకపోయారు. ఈ వాస్తవాలన్నీ కూడా మేము గమనించే వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక సిట్ వేశారు అధ్యక్ష, ఐజీ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో. తప్పకుండా అది కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్షాళన దిశగా మేము ముందుకెళ్తున్నాం అధ్యక్ష. టెక్నాలజీని వాడుతున్నాం, ఫేర్ ప్రైస్ షాపులు తీసుకొచ్చాం, కొత్తగా మేము క్యూఆర్ కోడ్ స్మార్ట్ కార్డ్స్ తీసుకొచ్చాం, ఈ పాస్ మెషిన్స్ మార్చాం. ఈ వ్యవస్థలో టెక్నాలజీని ఉపయోగించుకుని పొరపాటు జరగకుండా ప్రజలందరికీ మేము మేలు చేయాలని మా సరుకులు ఖచ్చితంగా క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ పొరపాటు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష.